కుతుకులూరు గ్రామం వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లప్పుడూ ముఖ్యమైన కేంద్రంగా నిలిచిందని, గత ఎన్నికల్లో కూడా ఈ గ్రామం నుండి అత్యధిక మెజార్టీ వచ్చిందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి తెలిపారు. రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాలు, రౌడీ చర్యల వల్ల కుతుకులూరు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా బాధపడ్డారని ఆయన పేర్కొన్నారు. ఆయన బెదిరించినా ఎవరూ పార్టీ మారలేదని, ప్రజల అభిమానం వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉందని చెప్పారు. యువతపై దాడులు, ఆ వీడియోలను సోషల్ మీడియాలో ప్రచారం చేయడం నీచ సంస్కారమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏ సహాయం చేయలేక విఫలమైందని, కనీసం యూరియా కూడా సరఫరా చేయలేకపోయిందని విమర్శించారు. అయితే జగన్ ఎక్కడికి వెళ్లినా జనసునామీ తలపిస్తోందని తెలిపారు. రామకృష్ణారెడ్డి దౌర్జన్యాలు ఎదుర్కొన్న పార్టీకి కట్టుబడి నిలిచిన గ్రామ నాయకులను, కార్యకర్తలను సూర్యనారాయణ రెడ్డి అభినందించారు.
ఒకటో వార్డు మెంబర్ అయినటువంటి రమణ గారు గ్రామ వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా మరి మీరందరూ కూడా ఎన్నుకున్నందుకు వారిని అభినందించడానికి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటైంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా మన కుతుకులూరు గ్రామ సోదర సోదరీమణులకు, ముఖ్య కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కుతుకులూరు అంటేనే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుండెకాయ. ముఖ్యంగా నాకు గుండెకాయ అని చెప్తాను ఎక్కడికి వెళ్ళినా కూడా. మీరు కూడా అంతే అభిమానంగా మీరు అందరూ కూడా మరి ఆదరిస్తూ అభిమానిస్తూ ఉన్నారు. మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా నియోజకవర్గంలో ఎక్కువ మెజారిటీ వచ్చిన గ్రామం కూడా మనకి కుతుకులూరు గ్రామమే. అంతేకాకుండా రామకృష్ణారెడ్డి అతని అనుచరులచే బాధించి హింసించబడిన ఎక్కువ కార్యకర్తలు కూడా కుతుకులూరు గ్రామానికి చెందిన వాళ్ళే. అయినా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా రామకృష్ణారెడ్డికి ఈ సమావేశం సందర్భంగా, నువ్వు ఎంతమందిని బెదిరించినా, అదిరించినా, హింసించినా ఏ ఒక్కడు నీ కండువా కప్పుకోలేదు. కారణం, వాళ్ళ మనసులో వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న అభిమానం. ఆయన పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా ప్రతి పేదవాడికి, అర్హులైన అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆఖరికి మన నియోజకవర్గంలో కూడా ఎక్కడ అటువంటి వివక్ష చూపించలేదు. మరి ప్రజల నుంచి తీవ్రమైన విమర్శలు మీరు ఎదుర్కొంటున్నారు. ఆ మధ్య ఇంటింటా తెలుగుదేశం పార్టీ అని ఒక కార్యక్రమం మీరు నిర్వహించారు, సంతోషం. కానీ ఆ కార్యక్రమం మీరు అడిగింది ఏంటి? ఎవరన్నా వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు ఇల్లుకి కానీ, పెన్షన్ వచ్చే వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళి, నీకు పెన్షన్ వచ్చిందా, ఓకే చాలు, మళ్ళీ ఎక్కువసేపు వాళ్ళు ఏదో క్వశ్చన్ అడుగుతారు, పరుగే పరుగు, మళ్ళీ నెక్స్ట్ ఇంటికి. అలాగా ఒక గంట 2 గంటలు కుతుకులూరు లాంటి గ్రామం కూడా అయిపోయింది మామ అనిపించేశారు.
మరి మేము తిరిగాం గడప గడప, ప్రతి ఇంటికి. ఆఖరికి వాళ్ళ తెలుగుదేశం అనండి, ఇంకో పార్టీ అవనండి, ఇంకో పార్టీ అవనండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు ఇచ్చామని ధైర్యంగా చెప్పగలిగాం. ఈ రోజు మీరు చెప్పగలరా? అది కనీసం పెన్షన్ మీరు చేసిన వాగ్దానం ఏంటి? 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ అన్నారు. ఈ రోజు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా కొత్తగా ఎవరికి దిక్కులేదే. ఎవరైనా భర్త చనిపోయిన వితంతువులు కూడా లేదు. భర్తకు వస్తూ చనిపోతేనే వితంతువులకు ఇచ్చారు భార్యలకి. కానీ చిన్న వయసులోనే భర్త చచ్చిపోతే వాళ్ళకి ఎవరికి కూడా వితంతు పెన్షన్ ఇవ్వలేదు. ఆడవారికి గతంలో ఎస్సీ, బీసీ, మైనార్టీలకు సంబంధించి 18,750 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, అదేవిధంగా అగ్రవర్ణాలకు సంబంధించిన రెడ్లు కానీ, కాపులు కానీ, కమ్మవారు కానీ, బ్రాహ్మణులు కానీ, వైశ్యులు కానీ ఇటువంటి వాళ్ళందరికీ కూడా 15,000 ఇస్తే ఒక్క రూపాయి కూడా మీ హయాంలో లేదు. డ్వాక్రా రుణాలు రద్దు లేదు, ఏమీ లేదు. ఈ రోజున మనం గతంలో ఎక్కడన్నా కరువు ఉన్న చోట ఇలాగ అంటున్నారని మనం వినేవాళ్ళం. అన్నమో రామచంద్ర అని ప్రజలు గోల పెడుతున్నారు అని అనుకుని వినేవాళ్ళం. కానీ ఈ రోజున డబ్బులు లేవు బాబు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు సర్క్యులేషన్ లేదు బాబు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామంలో యువకులే కాదు, చాలా గ్రామాల్లో ఇటువంటి ఇది హింసించడం, దౌర్జన్యాలు, దాడులు చేయడం అన్నది ఇటువంటిది ఎప్పుడూ లేదు. ఆ నాన్నగారు ఎమ్మెల్యే చేశారు, రాజకీయాలంటే రాజకీయంగా చూసేవాడు, అంతేగాని ఈ రకంగా అపోజిషన్ పార్టీ అంటే తీసుకెళ్ళి కొట్టడం, హింసించడం, లేదంటే వాళ్ళ వ్యాపారస్తుల మీదేమో వ్యాపారాలు చేయకుండా టార్గెట్ చేయడం ఈయన గతంలోనే చేశాడు. కాల్మనీ వ్యవహారంలో చాలా మందిని తనకి అనుకూలంగా ఎవరైనా అమౌంట్లు ఇస్తేనేమో వాళ్ళని ఇచ్చిపెట్టడం, లేదంటే వాళ్ళని కాల్మనీ కేసుల్లో బుక్ చేయించడం, అరెస్టు చేయించడం కూడా జరిగింది. అది మనందరికీ కూడా తెలుసు, ఫైనాన్స్ వ్యాపారస్తులు ఏ రకంగా హింసించాడు అన్నది. ఈ రోజున ఈ రకంగా ప్రజల్ని, ముఖ్యంగా అపోజిషన్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళంటే ఏ రకంగా హింసిస్తున్నాడో చూడండి. నేను ఒకటే చెప్తున్నా రామకృష్ణారెడ్డి, ఈ వేళ ఎవరు కూడా పడ్డవాడు ఎవడు కూడా చెడ్డవాడు కాదు. రేపు కొంతమంది సైలెంట్ అవ్వచ్చు, ఈ దుర్మార్గుడితో మనకి ఎందుకు? మరి రుక్మిణి గారు అవనివ్వండి, అదేవిధంగా సుజాత గారు అవనివ్వండి, వారిని ఏరి కోరి మన నాయకులందరూ కూడా వాళ్ళ పేర్లు సూచించడం జరిగింది. వారికి ఎందుకంటే వారు ఫస్ట్ నుంచి కూడా పార్టీకి చిత్తశుద్ధిగా కష్టపడేవాళ్ళు. మరి అటువంటి వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు పూర్తి న్యాయం చేస్తారని వారిని నియమించడం జరిగింది. అదేవిధంగా మరి నియోజకవర్గానికి సంబంధించి యూత్ మన ఆర్కే మరి గతంలోనూ కూడా ఇప్పుడు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నా వెంటే ఉండి ప్రతి కార్యక్రమానికి కూడా చాలా స్పీడ్గా ఉండే వ్యక్తిని మరి మన గ్రామస్తులు ముఖ్యంగా మరి కుతుకులూరుకి ఇస్తామంటే మరి నాయకులందరూ కూడా ఏకగ్రీవంగా మాకు ఆర్కేకి ఇవ్వండి అని మరి వాళ్ళందరూ కూడా చెప్పారు. అదేవిధంగా మరి మండల కన్వీనర్ వీరెడ్డి గురించి చెప్పనక్కర్లేదు. సోషల్ మీడియాలోనేటి, అదేవిధంగా పోలింగ్ టైంలోనేటి ఏ రకంగా యాక్టివ్గా ఉంటాడు, ఏ రకంగా ఓటింగ్ చేస్తాడు అన్నది కూడా మనందరికీ కూడా తెలుసు. అలాంటి వ్యక్తిని మరి మండల యూత్ విభాగానికి అధ్యక్షులుగా ఆయన ఇచ్చాడు. అదేవిధంగా యూత్లో మంచి పట్టు నుండి సురేంద్ర, మరి సురేంద్ర వెనకాల కూడా యూత్ చాలా ఎక్కువ మంది ఉంటారు. అటువంటి వ్యక్తిని గ్రామ కన్వీనర్గా అంటే యూత్ యువజన విభాగానికి కన్వీనర్గా కూడా ఆయన్ని మరి మనందరం కూడా నియమించుకుంటాం. సంతోషం. ఏదైనా నాగిరెడ్డి గారు, మీకు ఇక్కడ మంచి టీము వచ్చిందండి. మీకు పెద్దోళ్ళ టీం ఎలాంటిదో యూత్ టీం అది, అదే మా విద్యార్థి టీం అది. మన వాళ్ళందరూ ఒకళ్ళ ఇద్దరు అందరూ కూడా మంచి టీం వచ్చింది మీకు. ఈ స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు చిత్తశుద్ధిగా కష్టపడే వాళ్ళే. కాబట్టి డెఫినెట్గా రాబోయే ఎలక్షన్లో గత ఎలక్షన్ల కంటే కూడా గ్యారంటీగా ఎక్కువ మెజార్టీ మీ గ్రామం నుంచి వస్తుంది మాత్రం మళ్ళీ రికార్డు. గతంలో అంటే 19లో రికార్డు స్థాయి మెజార్టీ మీ గ్రామం నుంచి వచ్చింది. మళ్ళీ ఆ మెజార్టీని కూడా దాటుతుండటంలో మాత్రం నాకు ఎటువంటి అనుమానం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కుతుకులూరు వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డా అని మాత్రం మరొక్కసారి నిరూపించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.